నమస్తే అండి. అరటికాయలతో ఎప్పుడన్నా పెరుగు పచ్చడి చేశారండి? చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి ఎలా చేయాలో. ఒక కుక్కర్ కానీ మనం గిన్నె కానీ తీసుకుని కొన్ని నీళ్లు పోసుకుని అరటికాయలు కడిగిన తర్వాత ఇలా ముక్కలుగా కోసుకుని దానిలో తగినంత ఉప్పు వేసుకుని ఉడకబెట్టుకోవాలండి. ఉప్పు అరటికాయలకి ఎంత పడుతుందో అంత. తర్వాత కుక్కర్ మూత పెట్టి మూడు విజిల్స్ రానివ్వాలి. మెత్తగా ఉడుకుతాయండి. చల్లారాక పైన చెక్కు తీసేయాలి. తర్వాత ఈ లోపల స్టవ్ వెలిగించి తాలింపు గరిటె పెట్టుకుని కొంచెం నూనె వేసి పండుమిర్చి కానీ ఎండుమిర్చి కానీ పచ్చిమిర్చి కానీ మీ ఇష్టమైనవి ఏవో ఒక రకం మిర్చి వేసుకుని అది వేగాక కొంచెం ధనియాలు, తర్వాత జీలకర్ర, వెల్లుల్లి వేయండి. స్టవ్ ఆఫ్ చేసి ఆ వేడికి అవి మగ్గిపోతాయి. మరి వేడెక్కర్లేదండి. లాస్ట్లో ఉన్నే వెల్లుల్లి మనం పచ్చివాసన పోవడానికి వేస్తున్నాం అంతే. ఇవి నూరుకోవాలి. రోట్లో అయితే చాలా బాగుంటుందండి. కొంచెం కొత్తిమీర కూడా వేసి నూరుతున్నాను. మీరు రోట్లో చేయలేని వాళ్ళు మిక్సీలో వేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ అరటికాయలు వేసుకోవాలి. ఉడికిన అరటికాయలు ఉన్నాయి కదా, దీనిలో కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఎందుకంటే పెరుగును కొంచెం నిమ్మరసం పిండుతామండి, దానికి తగ్గట్టుగా మనం ఉప్పు ముందే వేసేస్తున్నాను. ఎందుకంటే ముందే వేస్తే బాగా కలుస్తుందండి ఉప్పు, తర్వాత మనం కలిపితే అంత బాగా కలవదు. ఒకసారి ఇట్లా నూరుకోవాలి. ఏం ముక్కలు లేకుండా అలాగే జిగురు లేకుండా చక్కగా నూరుకోవాలండి. మిక్సీలో ఎందుకంటే బాగా జిగురు వస్తుందండి, అప్పుడు పెరుగు ఎక్కువ కలుపుకోవాల్సి ఉంటుంది. రోట్లో అయితే చాలా బాగుంటుంది టేస్టీగా పచ్చడి. చూసారు కదా, ఇంకా పచ్చడి రెడీ అయింది. దీనికి ఇంకా తాలింపు వేస్తే ఉంటుందండి. చూడండి ఇప్పుడు ఇదిగోండి, దీనిలో ఒక పావు చెక్క మాత్రం నిమ్మరసం పిండాలండి. చాలా చాలా బాగుంటుంది ఆ నిమ్మరసం ఫ్లేవరు. ఇదైతే మటుకు మిస్ కావద్దు, మీకే తెలుస్తుంది ఆ తేడా. లేకపోయినా బాగుంటుంది కానీ దీని టేస్ట్ వేరే అనిపిస్తుందండి. ఇది తాలింపు వేసుకున్న తర్వాత అసలు చూస్తే మీరే అనుకుంటారు ఎంత బాగుందని. తాలింపులో నేను వెల్లుల్లి వేయట్లేదని, ఆల్రెడీ మనం వెల్లుల్లి నూరాం కదా. ఈ తా కరివేపాకు, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర ఇవి వేసుకోవాలండి. కొంచెం పసుపు వేసుకోవాలండి. మెయిన్ పసుపు వేస్తేనే పచ్చడి టేస్ట్ కానీ కలర్ కానీ బాగుంటుంది. లేకపోతే పచ్చడి తెల్లగా ఒక రకంగా అనిపిస్తుందండి. కాబట్టి పసుపు వేసుకోవాలి. లాస్ట్లో తాలింపు వేసినాక లాస్ట్లో నూనెలో వేయాలి. ఇప్పుడు ఇట్లా మొత్తం పచ్చడి కలుపుకున్న తర్వాత అన్నంలోకి కానీ గారెల్లోకి సూపర్ అండి, అన్నిట్లో బాగుంటుంది. నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారు.